హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే టమాటాను దోసకాయ అండి. టమాటా దోసకాయ కర్రీ వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. అది మీ అందరికీ నచ్చినట్లయితే నేను వండిన తర్వాత మీ అందరూ చూసుకుని చక్కగా నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానండి స్టవ్ మీద నేను కళాయి పెట్టుకుని, కళాయి అంటే దాకా పెట్టుకుని నూనె వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకున్నానండి, రోజు చేసే మాదిరిగానే. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. అందులో నూనె కాగింది కదండి, ఇదిగో దోసకాయ ముక్కలు చిన్నగా పొట్టు తీసుకుని కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేస్తాను. దోసకాయ టమాటా కూర వండుతున్నానండి. కొద్దిగా ఎండలు నిన్న బాగా వేసింది, మళ్ళీ వాడు కొద్దిగా వెనకడుగు వేసింది. ఈ ఎండలోనండి నేను ఈ వంటింట్లో వంట చేయలేక వీడియోలు కూడా పెట్టట్లేదు. వంటింట్లో నుంచి వంట చేయలేక ఇవాళ కొద్దిగా చల్లగా ఉంది. ఈరోజు కొద్దిగా చల్లగా ఉందని వంటింట్లోకి వచ్చా కానీ రోజు వంటింట్లోకి రాలేకపోతున్నానండి. అందుకే నిన్న వీడియో కూడా పెట్టలేదు నేను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేసేస్తున్నాను. టమాటా కాయ కోయలేదండి, కోసేస్తాను. అంటే అడుగున ముక్కలు ఉన్నాయి కదా, నేను చూసుకోలేదు. ఇందులో ఉప్పు చల్లుతాను. ఉప్పు చల్లితే నీరంతా కూడా చక్కగా బయటకు వస్తుంది మనకి. ఉప్పు వేసానండి, తిప్పుకుంటున్నాను. ఇవి చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను దోసకాయ ముక్కలు వేసేటప్పుడు మీకు నేను చూపిస్తానండి. తిప్పుకున్నాను కదా, ఇప్పుడు మూత పెడతాను. దీని మీద మూత పెట్టేసి దోసకాయ ముక్కలు వేసుకున్నప్పుడు మీకు నేను చూపిస్తాను. టమాటా ముక్కలు మగ్గినాయండి. నేను ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కారం వేస్తాను అనమాట. కొత్త కారంగా సరిపోతుందిలేండి. ఇదిగోండి దోసకాయ ముక్కలు కూడా వేసేస్తున్నా. కారం వేసాను కదా, దోసకాయ ముక్కలు కూడా వేసి తిప్పుకుంటాను, చక్కగా మగ్గుద్ది. నిన్న మొన్న అండి, మొన్న పెట్టానులే వీడియో, నిన్న పెట్టలేకపోయానండి. ఎండకి వంటింట్లోకి రాలేకపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చేయలేక ఇదే కొద్దిగా నీరసంగా కూడా ఉందండి బాబా. ఎండకి ఏ పనులు చేసుకోలేకపోతున్నాం. ఇదిగో తిప్పాను కదా, నేను ఇప్పుడు ఒక బొట్టు నీళ్ళు పోస్తానండి కొంచెం మగ్గినాక. ఇదిగోండి ఒక బొట్టు నీళ్ళు పోసా కదా, ఇక ఇప్పుడు ఏం చేస్తానంటే మూత పెట్టేస్తాను. మూత పెట్టేశాను కదా, ఉడుకుద్ది. ఇక ఉడికిన తర్వాత చూపిస్తానండి. దోసకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. నేను చక్కగా ఈరోజు దోసకాయ టమాటా కర్రీ వండేశాను కదా, మీరు కూడా చూశారు కదా. ఈరోజు అండి ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని నేను వండిన కర్రీ, ఇందులో నేను వండిన కర్రీ మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి. మరంటండి చాలామందికి లైక్ చేయటం షేర్ చేయటం తెలియదు అంటండి. మరి మేము పెట్టిన వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుందంటండి, అది నొక్కండి, గంట ఉంటుందంట, ఆ గంట కూడా నొక్కండి. అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియదని నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, తెలియదని అంటున్నారు మా పిల్లలు. చాలామందికి తెలియదమ్మా, తెలియక చూస్తున్నారు.
చాలామంది చూస్తున్నారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అయితే ఏంటంటే మా వీడియోనండి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఒక 100 మంది చూస్తే చేసుకుని 10 మందే చూస్తున్నారు. అందుకని నేను ఇంత వివరంగా చెప్తున్నాను మీకు. అది పెద్ద పని కాదు, అది పెద్ద సమస్య కాదు. సమస్యతో కూడుకున్న వ్యవహారం అయితే నేను అసలు చెప్పనండి. వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు సమస్యలు మనం చెప్పకూడదు కదా, ఎంతవరకు కూడా మనదేదో మనమే భరించాలి. అయితే ఏంటంటే ఇది చాలా చిన్న మ్యాటర్ కదండి. అది మీరు అర్థం చేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట ఉంటుందంట, అది కూడా కొట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మంచి మంచి వీడియో, మంచి కాకపోయినా, మంచి అంటే నాకు మంచి అనిపించింది, మీకు మంచి కాకపోవచ్చు. కొంతమందికి మంచి అనిపించింది, కొంతమందికి చెడుగా అనిపించవచ్చు. కానీ నేను చెడు వ్యవహారాలు అయితే మనిషి ఎప్పుడు కూడానండి తప్పు చేయకూడదు. మనకి చేతనైనంత వరకు కూడా మంచి చేయాలి. మనకు మంచి చేయటం చేతకానప్పుడు పక్కన కూర్చోవాలి. అయితే నేను చేసే వీడియోస్ అవి మంచి అని నేను అనుకుంటున్నాను. మంచి అంటే చక్కగా కూర వండి మీకు చూపించడం అది మంచి పని అని అనుకుంటున్నాను. ఆ పని మంచిది అని మీకు అనిపిస్తే సపరేట్ చేసుకోండి, ఆ గంట సింబల్ అంట కొట్టండి. నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మనకి చేతనైతే మంచి చేయాలి. మనకి మంచి చేయటం చేతకాలేదనుకోండి, ఓ పక్కన కూర్చోవాలి వెళ్ళి, అంతేగాని చెడైతే చేయకూడదు. నేనైతే వీడియోస్ కూరలు వండి చూపిస్తున్నాను. ఏంటంటే చాలామందికి, కొంతమందికి వస్తాయి, కొంతమందికి రావు. వచ్చిన వాళ్ళు మీకు వచ్చు కాబట్టి వండుకోండి. రానాళ్ళు ఏం చేస్తారంటే నేను చేసేయి చూసి నేర్చుకుని వండుకోండి, అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చెప్పింది దానిలో ఏమన్నా మీకు పొరపాట్లు అనిపిస్తే ఇంకా దాన్ని నేనేమీ చేయలేనండి. అయితే ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతటితో నేను ఆపేస్తున్నానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నిన్న వీడియో పెట్టలేకపోయా, అసలు వంటే చేయలేకపోయానండి. ఎండ బాగా వేస్తుంది కదా, నిన్న మహా వేసింది బాగా, అయితే వంటింట్లోకి రాలేక చేయలేకపోయాను. మరి ఈరోజు ఈ వీడియోతో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చి ఇంకొక కర్రీ ఏదైనా చేసి చూపిస్తాను. చేసిన కూరలే చేసినా మళ్ళీ మళ్ళీ కొత్త వాళ్ళు ఉంటారు కదండి, కొత్త వాళ్ళు ఉంటారు, కొత్త వాళ్ళు చేసుకుంటారు. చిన్న అంటే కొత్తగా పెళ్ళైన పిల్లలు అత్తగారు వాళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు మనం చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల పొరపాట్లు చేస్తే తప్పు అవుతుంది, కానీ మళ్ళీ మళ్ళీ చేసినందువల్ల తప్పేం అవ్వదు కదా. మరి నేను చెప్పిన పోయట్రీ అంతా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే నచ్చింది అనుకోండి, లేదంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని నేను రోజు చెప్తున్నాను. మరి మా ఛానల్లో వండే కర్రీస్ అండి, నేను కరెక్ట్గా అలాగా ఎలా వండాలో అలాగే. ఇది మా కృష్ణా జిల్లా స్టైల్ అండి. మాది విజయవాడ దగ్గర పల్లెటూరు అని చెప్పాను కదా. మాది కృష్ణా జిల్లా స్టైల్లో నేను ప్రతి కర్రీ అలాగే వండుతాను. వండింది మీకు నేను చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ అంట కొట్టండి. మా పిల్లలు చెప్తున్నారు, చెప్పమ్మా పద్దాక అంటున్నారు, చెప్తున్నాను కదా. మరి ఈరోజండి ఈ వీడియోతో నేను ఆపేస్తాను. కొంచెం నీరసంగా కూడా ఉంది ఈరోజు. నిన్నండి బాగా ఎండేయటం వల్ల మా పిల్లలు నిమ్మకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు బాగా ఇచ్చేసారు నాకు, తాగేశారు. భోజనం తినలేదు. భోజనం తినపోయేటప్పటికి తిన్నానులేండి. ఎప్పుడు 3ంటికేమో కొంచెం మజ్జిగ అన్నం తిన్నాను.
అందుకని ఏం చేస్తారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అంటే కొట్టండి. మరి ఈరోజు బాయ్ అండి, నేను అనుకుంటాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, బాయ్. ఇదిగో కర్రీ ఉడికిపోయిందండి, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇక నేను కట్టేస్తానండి. బాయ్ అండి. ఈ టమాటా దోసకాయ కర్రీలోనండి మనం ఎండి చేపలు కానీ ఎండి రొయ్యలు కానీ ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. మనకు నచ్చితే, మనం తినాలి అనుకుంటే ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ఎండి చేపలు ఎండి రొయ్యలు ఈరోజు వేయలేదండి, ఎందుకంటే ఈరోజు గురువారం కదా, నేను అవన్నీ తినండి. గురువారం నీసు నిషిద్ధం మా ఇంట్లో, అందుకని నేను తినలేదు. ఇదిగోండి దింపేశాను. ఎండి చేపలు కానీ వడియాలు వేసానండి, ఏపి 4 వడియాలు వేసుకున్నాను. కొంచెం టేస్ట్గా, అంటే ఇంట్లో పట్టిన వడియాలే కదా, రుచిగా ఉంటుందని వేసాను అనమాట. మీకు కూడా నచ్చినట్లయితే వేసుకోండి. ఇగోండి వడియాలు, ఇవ్వండి వడియాలు ఏపేసి వేసుకున్నాను, అవి మీకు చూపించలేదులేండి. అయితే ఇందులో ఎండి చేపలు కానీ ఎండి రొయ్యలు కానీ వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు గురువారం కదా, నీసు కర్రీస్ తినమండి మా ఇంట్లో, గురువారం శనివారం తినమన్నమాట. అందుకని మరి అర్థం చేసుకోండి. వడియాలు వేసాను. చాలా రుచిగా టేస్ట్గా వస్తుందండి కూర. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇట్లాగే చేసుకోండి. బాయ్ అండి.